అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో బరువు పెరిగిపోవడం, అధిక బరువు, స్థూలకాయం, భారీ స్థూలకాయం ఇవన్నీ స్టెప్ బై స్టెప్స్గా మారిపోతున్నాయి. సో దీనివల్ల ప్రాథమికంగా ప్రథమ దశలో ఎలాంటి ఇబ్బంది ఉండనప్పటికీ క్రమక్రమంగా అనేక రకాలైనటువంటి రుగ్మతలకి ఆ యొక్క మన యొక్క దేహం కేంద్ర స్థానం అయిపోతుంది. అంటే బరువు పెరిగిపోవడం వల్ల షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, హార్మోన్ల అస్తవ్యస్తత రావచ్చు, సంతాన అవకాశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు రావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు రావచ్చు. ఇలా అనేక రకాలైన సమస్యలు కూడా ఒకదానికొకటి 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 సంప్రాప్తించి మన చక్కటి జీవితానికి నరకప్రాయంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మరి ఈ బరువు తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే కేవలము రెండే రెండు పదార్థాలతో చక్కటి ఔషధాన్ని తయారు చేసుకుని మన దేహంలో కొవ్వు కణాల్లో అధికంగా సంచితమైనటువంటి కొవ్వును కరిగించుకోవచ్చు అనమాట. మీరు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారనమాట ఈ యొక్క ఔషధం గురించి మీరు తెలుసుకుంటే. ఎలాగంటే కేవలం రెండే చూడండి. జీలకర్ర సంవత్సరం అంతా మన ఇంట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధం. రెండవది నిమ్మకాయ, ఇంచుమించు సంవత్సరం అంతా మన ఇళ్లలో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధం ఈ నిమ్మకాయ. మరి ఔషధంగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు ఉదయం పూట టీ తాగినట్లు ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని తాగుతుండాలన్నమాట. ఎలాగంటే ఒక పాత్రలో టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు ఈ విధంగా తీసుకోండి. ఒక పాత్రలో టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళు ఈ విధంగా తీసుకొని అందులో ఈ జీలకర్ర ఒక టీ స్పూన్ అంటే ఒక ఐదు గ్రాముల నుంచి ఆరు గ్రాముల వరకు జీలకర్రను వేసి ఒక పది పదిహేను నిమిషాల సేపు అలా నానించేసేసి తర్వాత ఆ పాత్రని పొయ్యి మీద పెట్టేసి టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళకు గాను వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్న మంట మీద మరిగించాలన్నమాట. ఈ విధంగా వంద మిల్లీ మిల్లీలీటర్లు అంటే ఇంచుమించు వంద మిల్లీలీటర్ల నీళ్లు మిగిలినప్పుడు ఆ పాత్రను కిందికి దించేసేసి వడగట్టేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ టు టెన్ ఎంఎల్ నిమ్మరసం అంటే ఒకటి నుంచి రెండు చెంచాల వరకు నిమ్మకాయ రసం కలిపేసేసి సేవించాలి. ఇంతే, చాలా ఆశ్చర్యపోతారనమాట. ఈ విధంగా రోజు ఉదయం పరిగడుపున ఈ యొక్క పదార్థాన్ని మనం ఈ పద్ధతిలో సద్వినియోగం చేసుకోవడం వల్ల దేహంలో కొవ్వు కణాల్లో ఏ భాగంలో కొవ్వు ఎక్కువగా సంచితమైన కరిగేందుకు ఇవి చాలా చక్కగా సహకరిస్తాయి. మీరు చాలా ఆశ్చర్యపోతారని ఇంతకుముందు ఎందుకు చెప్పానంటే, ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ జీలకర్రలో ఉన్నటువంటి ఔషధ గుణాలు అద్భుతంగా కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడతాయి. అట్లే నిమ్మకాయలు ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా చాలా అద్భుతంగా కొవ్వు కరిగించేందుకు ఉపయోగపడతాయి. ఎలాగంటే జీలకర్రలో క్యుమినాల్డిహైడు, థైమాలు, థైమోక్వినాను ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. క్యుమినాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే ఈ క్యుమినాల్డిహైడ్ ఉన్నటువంటి పదార్థాన్ని జీలకర్రను మనం ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇదేం చేస్తుందంటే మనలో లిప్టిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి మన దేహంలో ఎక్కువగా ఉత్పత్తి జరుగుతున్నప్పుడు ఆకలి ఎక్కువగా అవుతుంటుంది. మరి ఈ క్యుమినాల్డిహైడ్ అనేటువంటి ఈ యొక్క ఔషధము ఆ లిప్టిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది కాబట్టి సర్వసాధారణంగా ఆకలి తగ్గిపోతుంది. మీరు బాగా గమనించి ఉంటారు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళల్లో వెయిట్ పెరిగే కొద్దీ ఆకలి ఎక్కువగా అవుతుంటుంది. ఆకలి ఎక్కువ కొద్దీ ఆహారం ఎక్కువ తీసుకుంటుంటారు. ఆహారం ఎక్కువగా తీసుకునే కొద్దీ అదంతా కొవ్వు కింద మారిపోయి మరింత వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి ఈ యొక్క పద్ధతిలో ఔషధాన్ని వాడుకోవడం వల్ల ముందు ఆకలి తగ్గుతుందన్నమాట. ఆకలి తగ్గితే ఆహారం తక్కువ తీసుకుంటాము. ఆహారం తక్కువ తీసుకుంటే మరి మిగిలినటువంటి కొవ్వు కూడా త్వరగా కరగడం మొదలవుతుందన్నమాట. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల ఉంటాయి. అదేవిధంగా థైమోక్విన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఏంటంటే జీవక్రియను వేగవంతం చేసి శక్తివంతం చేసి ఆ కొవ్వును కరిగేందుకు ఉపయోగపడుతుంది. మెటబాలిజం లేదా జీవనక్రియ ఎప్పుడైతే వేగవంతం అవుతుందో అప్పుడు న్యాచురల్గానే దేహంలో ఒక రకమైన హీట్ ప్రొడ్యూస్ అయ్యి ఆ హీట్ ప్రొడ్యూస్ ప్రభావం చేత కొవ్వు కణాల్లో ఎక్కువగా సంచితమైన కొవ్వు కరగడం మొదలవుతుంది అనమాట. అంతేకాకుండా ఈ యొక్క జీలకర్రలో మరొక ప్రయోజనం ఏంటంటే, థైమాల్ అనేటువంటి పదార్థం యొక్క ప్రయోజనం ఏంటంటే మన జీర్ణ వ్యవస్థలో అమైలైజు, ప్రోటియేజు, లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ల యొక్క ఉత్పత్తిని బాగా చేస్తుంది. ఎప్పుడైతే ఈ మూడు ఎంజైమ్ల ఉత్పత్తి బాగా జరుగుతుందో మనం ఏ పదార్థంగా ఆహారం అంటే కొవ్వు పదార్థాలు కానీ, ప్రోటీన్ పదార్థాలు కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ తీసుకున్నప్పటికీ ఈ మూడు ఎంజైమ్స్లు ఎక్కువగా ఉత్పత్తి కావడం వల్ల చక్కగా జీర్ణం చేసేటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క పదార్థాన్ని థైమాల్ అనేటువంటి పదార్థానికి ఉందన్నమాట. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ జీలకర్రలో ఉండడం వల్ల జీలకర్ర Weight loss అయ్యేందుకు చాలా చక్కగా ఉపకరిస్తుంది. అదేవిధంగా నిమ్మకాయ నిమ్మకాయ నిమ్మరసంలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. అంటే ఈ ఇన్ఫ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా ఎలా పనిచేస్తుందంటే మన దేహంలో కొవ్వు పదార్థ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా ఉన్నప్పుడు దాని నుంచి ఆ కొవ్వు నుంచి అనేక రకాలైన హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి జరుగుతుంటుందన్నమాట. దానివల్ల ఇతర అనేక రకాలైన దుష్ప్రభావాలు కూడా ఆ యొక్క హానికారకమైన పదార్థాల ప్రభావం చేత కలుగుతుంటాయి. ఆ పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించి దేహాన్ని కాపాడేందుకు ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా ఉపయోగపడేటువంటి నిమ్మరసం పనిచేస్తుంది. అంతేకాకుండా నిమ్మరసంలో డి లెమనిన్ను, డయాస్మిన్ను, హెస్పెరిడిన్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఉండడం చేత ఈ యొక్క పదార్థాల గుణం ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని జీర్ణం కాకుండా బయటకు పంపించేందుకు, అంటే జీర్ణ వ్యవస్థలో జీర్ణం కాకుండా ప్రేవుల ద్వారా మల విసర్జన ద్వారా బయటకు పంపిస్తుంది. కాబట్టి ఆ చెడు కొలెస్ట్రాల్, చెడు కొవ్వు జీర్ణం కాకుండా ఉండేందుకు ఈ డయాస్మిన్ను, డీలెమనిన్ను, హెస్పెరిడిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా నిమ్మకాయ రసంలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలు మన దేహంలో మేలు చేసేటువంటి హెచ్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ను బాగా పెంచడంతో పాటు మన శరీరానికి హాని కలుగజేసేటువంటి విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్, అదేవిధంగా ఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ని లివర్లో ఎక్కువగా ఉత్పత్తి కాకుండా కూడా చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఫార్ములాలు ఉన్నాయి. కాబట్టి మరి నిర్లక్ష్యం వహించకుండా ఇది నిజంగా ఇంత చిన్న వైద్యం పనిచేస్తుందని చెప్పేసి మీరు ఆ దాని మీద నిర్లక్ష్య భావం కాకుండా నేను చెప్పినట్టు ఓపికగా, పట్టుదలగా, ఒక దీక్షలాగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కనిపించని ఫలితం ఈ యొక్క ఔషధం వల్ల కనిపిస్తుంది అనమాట. దీనికి తోడు నేను అనేక గత కొన్ని వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది, కొన్ని రకాలైన ఆహార జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా కొన్ని రకాలైన చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ Weight Loss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.